అమెరికాలో భారతీయులు వరుసగా ప్రమాదాలకు గురవుతున్నారు. ఉన్నత చదువుల కోసం విదేశాలకు కొంతమంది వెళ్తే మరికొంతమంది విదేశాలలో ఉద్యోగాలు చేయాలనే తపనతో మాతృదేశాన్ని వదిలి పొరుగు దేశాలకు వెళ్తున్నారు. అయితే అమెరికాలో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అనుమానాస్పద రీతిలో భారత సంతతి విద్యార్థులు కనిపించకుండా పోతున్నారు. వరుస ఘటనలతో అమెరికాలో ఉండే ఇండియన్ సిటిజన్స్ కు రక్షణ కరువైందా అనే సందేహాలు కలుగుతున్నాయి. అమెరికాలో భారతీయ విద్యార్థుల మిస్సింగ్, మరణాలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. తాజాగా అమెరికాలోని చికాగోలో భారతీయ స్టూడెంట్ అదృశ్యమయ్యాడు. మే 2న చింతకింది రూపేష్ అనే స్టూడెంట్ మిస్ అయినట్లు తెలుస్తోంది. ఈ విషయాన్ని చికాగోలోని భారత రాయబారి కార్యాలయం వెల్లడించింది. మే 2 నుంచి రూపేష్ కనిపించడం లేదని, అతడి ఆచూకీ కోసం పోలీసులు శ్రమిస్తున్నట్లు సోషల్ మీడియా వేదికగా వెల్లడించింది. అతడి గురించి సమాచారం తెలిస్తే వెంటనే అందించాలని స్థానికులను కోరింది. తెలంగాణకు చెందిన రూపేష్ చికాగోలోని విస్కాన్సియాలోని కాంకార్డియా యూనివర్సిటీలో మాస్టర్స్ డిగ్రీ చదువుతున్నాడు. బాధితుడు సొంతూరు హన్మకొండ జిల్లా. ఈ విషయం చికాగోలోని రాయబారి కార్యాలయం ద్వారా తెలియగానే అతడి కుటుంబ సభ్యులు ఆందోళనకు గురయ్యారు. వెంటనే రూపేష్ ఫ్రెండ్స్ కి ఫోన్ చేసి వివరాలు తెలుసుకున్నారు. టెక్సాస్ లో ఓ వ్యక్తి వద్దకు వెళ్లినట్లు చెబుతున్నారు. ఆ వ్యక్తి ఎవరో తమకు తెలియదని రూమ్మేట్స్ తెలిపారు. అమెరికాలో తన కొడుకు రూపేష్ మిస్సింగ్ వ్యవహారాన్ని ఆయన ఫాదర్ సదానందం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు. ఇప్పటికే ఆయన విదేశాంగ శాఖకు ఓ లేఖ కూడా రాశారు. తమ కుమారుడి ఆచూకీ కనుగొనాలని భారత విదేశాంగ మంత్రిత్వ శాఖను, అమెరికా ఎంబసీని రూపేష్ తండ్రి కోరారు. అయితే తమ దేశంలో భారతీయ విద్యార్థుల భద్రతకు కట్టుబడి ఉన్నామని అక్కడి పాలకులు చెబుతున్నారు. అయినా సరే జరగాల్సిన ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఈ ఏడాది ఆరంభం నుంచి అమెరికాలో ఈ తరహా ఘటనలు వరుసగా జరుగుతున్నాయి. దాడులు, కిడ్నాప్ వంటి ఘటనలలో ఇప్పటికే పలువురు భారతీయ విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. ఇది వరుసగా 5వ ఘటన. ఇటీవల పర్డ్యూ యూనివర్సిటీలో అనుమానాస్పద స్థితిలో indian student మరణించాడు. అంతకుముందు ఒహియో ప్రాంతంలో భారత సంతతికి చెందిన 19 ఏళ్ల శ్రేయాస్ రెడ్డి ఇదే విధంగా మరణించాడు. జార్జియాలో, లిథోనియాలో హర్యానాకు చెందిన వివేక్ సైనీని ఓ వ్యక్తి సుత్తితో కొట్టి దారుణంగా హత్య చేశాడు. అంతకుముందు ఇలినాయిస్ యూనివర్సిటీ సమీపంలో భారతీయ అమెరికన్ విద్యార్థి అకుల్ ధావన్ శవమై కనిపించాడు. ఇలా వరుసగా అమెరికాలో భారతీయ విద్యార్థుల మరణాలు ఆందోళన కలిగిస్తున్నాయి. ఈ ఏడాది ఆరంభంలోనే అమెరికాలో వరుసగా ఇలాంటి ఘటనలు జరుగుతుండటం కలకలం రేపుతోంది. భారతీయ సంతతి విద్యార్థులు అక్కడ దాడులు, కిడ్నాప్ ఘటనలలో ప్రాణాలు కోల్పోవడం ఆందోళన కలిగిస్తుంది. వీరిలో తెలుగు రాష్ట్రాలకు చెందిన విద్యార్థులు ఉన్నారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో చికాగోలో ఓ విద్యార్థి దారుణ హత్యకు గురయ్యాడు. అలాగే హైదరాబాద్ కు చెందిన అరాఫత్ 2023లో క్లీవ్లాండ్స్ వర్సిటీ నుంచి ఐటీలో మాస్టర్స్ డిగ్రీ కోసం వెళ్లగా ఈ ఏడాది మార్చి 7 నుంచి అదృశ్యమయ్యాడు. 10 రోజుల తర్వాత అరాఫత్ ను కిడ్నాప్ చేశామని, అతన్ని విడిపించేందుకు $1200 ఇవ్వాలని గుర్తు తెలియని వ్యక్తులు డిమాండ్ చేశారని బాధితుడి తండ్రి తెలిపారు. ఏప్రిల్లో గద్దె సత్యసాయి అనే భారతీయ విద్యార్థి మృతి చెందిన ఘటనలో పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. తాజాగా రూపేష్ అదృశ్యం కావడం అందరిలోనూ ఆందోళన కలిగిస్తోంది. డబ్బు కోసమే కిడ్నాపర్లు ఇండియన్ సిటిజన్స్ ను టార్గెట్ చేస్తున్నారని సమాచారం. ఇలా వరుస పరిణామాలతో అమెరికాలో భారతీయులకు భద్రత కరువైందా అనే సందేహాలు తెరమీదకి వస్తున్నాయి. వరుస ఘటనలతో అమెరికా ప్రభుత్వం అలర్ట్ అయింది. ఇప్పటికే దర్యాప్తు ప్రారంభించింది. తమ దేశంలో ఉండే భారతీయులకు ఎటువంటి ప్రమాదం ఉండదని హామీ ఇస్తుంది. ఏది ఏమైనా వరుస పరిణామాలతో అమెరికా వెళ్లాలన్నా, అమెరికాలో చదువుకోవాలన్నా విద్యార్థులు, వారి తల్లిదండ్రులు వెనకడుగు వేస్తున్నట్లు సమాచారం.